Thank you Shekhar. మిత్రులు డాక్టర్ బెల్లి యాదయ్య గారు ఈరోజు చీఫ్ గెస్ట్. తెలుసు మీకు, తెలుగు అధ్యాపకులు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రామన్నపేట. అట్లాగే మా రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఆల్వాల్ రవి, ఓఎస్డి ప్రొఫెసర్ అంజిరెడ్డి గారు, S C S T cell director and also N S S program coordinator Mahatma Gandhi University doctor Madileti, ఇతర మా అధ్యాపకులు ఇక్కడ ఉన్నారు. Doctor Prem Sagar, principal, University College of Science, doctor Upender Reddy, controller of examinations, doctor Ramachandar, head, department of biochemistry, Madhu. రెండు పొజిషన్స్ ఉన్నాయి మధుకి, వెరీ రెస్పాన్సిబుల్, రెండు responsibilities, P R O and also the director students welfare. Satyareddy, physics department head, Narasimha గారు మరొక ముఖ్యమైన వ్యక్తి, దోమల రమేష్. మా యూనివర్సిటీ ప్రశాంతంగా ఉండాలంటే ఆయన ప్రశాంతంగా ఉండాలి. డైరెక్టర్ హాస్టల్స్, అలాగే భిక్షమయ్య, రమేష్, ప్రత్యేకించి నరసింహ గారు చాలా మంచి పాట పాడారు ముందు ఫస్ట్ పాట. వెరీ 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 ఇంప్రెస్డ్ యాక్చువల్గా. నరసింహ గారు పాటలు పాడతారని తెలుసు కానీ I think first time I I heard his song. అలాగే ఆనంద్, సైదులు, విద్యార్థి ఆ, మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఆఫ్ కోర్స్ చాలా లేట్ అయింది. అండ్ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆ, ఏర్పాటు చేసినందుకు ఎస్సీ ఎస్టీ సెల్కి అభినందిస్తూ, మీకు ఇంపార్టెన్స్ తెలిసింది, మనం ఎవ్రీ ఇయర్ ఇది జరుపుకుంటున్నాం. అట్లాగే అంటే ఒక్కరోజే కాదు, యాక్చువల్గా వాళ్ళ కరెక్ట్ బర్త్డే రోజు కూడా, ఏప్రిల్ లెవెన్త్ రోజు, ఫోర్టీన్త్ రోజు, ఫిఫ్త్ రోజు చిన్న గ్యాదరింగ్తోనే మనము వాళ్ళ జయంతిని ఫార్మల్గా జరుపుకోవడం జరిగింది. తర్వాత ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం అందరిది కలిపి ఒక మహనీయుల జయంతి ఉత్సవాలను చేద్దామని ఆ, ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్గా I think I'm seeing very less number of students. దాదాపుగా నాకు తెలిసి almost fifteen hundred students are there in the hostels and చాలా తక్కువ మంది నేను ఇక్కడ ఆ, చూస్తూ ఉన్నాను. అంటే I don't know the reasons. చాలా మంది వక్తలు మాట్లాడడం కూడా జరిగింది. బట్ ఇట్లాంటి కార్యక్రమాలు, ఇది ఓన్లీ జయంతి జరుపుకోవడం కాదు, వాళ్ళ గురించి మనం వెల్ రెడ్. యాక్చువల్గా వాళ్ళ గురించి చాలా చదువుకున్నాం, వాళ్ళ జీవిత చరిత్ర తెలుసు, వాళ్ళు ఎందుకు మహనీయులుగా మనం ఈరోజు అనుకుంటున్నామో తెలుసు. బట్ దాని నుండి అంటే ఇట్లాంటి వక్తల్ని పిలిచినప్పుడు కొంత ఇన్ఫర్మేషను, అసలు ఫ్యూచర్లో ఎట్లా ఉండాలి, పిల్లలు ఎట్లా ఉండాలి అని కొంత ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుందని, కొంత సామాజిక స్పృహ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ఉండాలని ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బట్ కొంతమంది పిల్లలు మల్లేషు, పరమేశ్వరు, చారి, I think they have very excellently అంటే స్పోక్. మంచి పరమేశ్వర్, నేను I'm very happy me second song పర్టికులర్గా అది.
అది పరమేశ్వర రాసిన, నేను రా నేనే రాసిన ఈ పాట మీరు చెప్పడం జరిగింది. దాన్ని రికార్డ్ చేస్తే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టండి. డెఫినెట్గా it will become a popular song. అంటే కొంతమంది కొంతమంది పిల్లలకు అంటే ఈ సామాజిక స్పృహ ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. But majority, I don't know the reason, ఎప్పుడో శ్రీశ్రీ ఊహించి చెప్పిండో ఎందుకు చెప్పిండో కానీ కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులని. ఇప్పుడు కొంతమందా చాలా మంది అనేది ఒక డౌట్ నాకు యాక్చువల్గా. అది అంటే ఆయన అనుకున్నప్పుడు, ఆయన ఊహించినప్పుడు కొద్ది మందే ఉంటారు అనుకున్నారేమో కానీ, బట్ ఈరోజు చాలా మంది ఆ, కొద్ది ఎందుకు ఒక రకమైన నిర్లిప్తత, ఆ, సామాజిక స్పృహ తక్కువనా, అసలు వాళ్ళ మీద వాళ్ళకి స్పృహ ఉందా అని నాకు డౌట్ వస్తుంది అప్పుడప్పుడు.
చాలా మంది సార్.
అంటే ఇది హార్ష్ వర్డ్ అనిపించచ్చు కానీ, బట్ చాలా మంది విషయంలో నేను what I observed is, ఎందుకంటే for the last ten years I'm in the university administration, రిజిస్ట్రార్గా different different positions. Osmania University almost ten thousand students used to be there in the hostels. దీనికి కారణము అఫ్ కోర్స్ డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు ఆ, ఇంత ఇన్ని అవిగేషన్స్, ఇన్ని డిస్ట్రాక్షన్స్ మాకు లేవు. ఐదర్ the school, లేదంటే ఏదో ఆట పాట అంతవరకే. ఇక మిగతా టైం అంతా చదువుకోవాలి, లేకుంటే ఆలోచించాలి, ఇట్లాంటి వాళ్ళు మేము చేసేవాళ్ళం. అంటే ఎగ్జాజరేషన్ కాదు కానీ ఇంతకుముందు బెలి యాదవ్ గారు చెప్పిండ్రు, అసలు సూర్యుడినే చూడని వాళ్ళు సూర్యుడినే చూడని వాళ్ళు పొద్దున అంటే వీళ్ళని ఎక్కడ చూస్తారండి అసలు? పర్టికులర్గా నేను అనేది ఏంటంటే, అసలు సూర్యుడిని కాదు కదా, కనీసం పేరెంట్స్ని చూస్తుంటారు రోజు రోజు అని. ఒకప్పుడు ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అనే కాన్సెప్ట్ వచ్చింది. అండ్ ఓన్లీ వన్ ఫ్యామిలీ, ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు ముగ్గురు పిల్లలు. బట్ ఈ న్యూక్లియర్ ఫ్యామిలీలో కూడా మళ్ళీ అగైన్ మళ్ళీ సబ్ డివిజన్స్ అవుతా ఉన్నాయి. పేరెంట్స్ ఎక్కడో ఉంటారు. పొద్దున ఒకటే ఇంట్లో ఉన్నా కూడా ఎవరి రూమ్లో వాళ్ళు ఉండే పరిస్థితి. ఆ రూమ్లో ఉన్నా కూడా సెల్ ఫోన్లో ఉంటారు mostly. So this is what is happening. ఇది అంటే సమాజానికి ఏమాత్రం కరెక్ట్ మంచిది కాదు. ఇది అంటే టైము పేరెంట్స్ కూడా టైం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు ఆ, ఉందంటే అర్థం చేసుకోవచ్చు. అట్లానే పిల్లలు ఏమైనా రియల్గా స్ట్రాంగ్ పిల్లల, సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్ ఉన్నారంటే అది కూడా లేదు. And psychologically very very weak students, weak generation is now. ఇది మార్చాల్సిన అవసరం ఉంది. దీనికి నిన్న నేను యాక్చువల్గా went Bombay for N A C visit. నాక్ విజిట్లో ఏంటంటే పేరెంట్స్ కూడా పిలిచి ఒక ఇంటరాక్షన్ ఉంటుంది. I'm surprised, వచ్చిన పేరెంట్స్ అంతా కూడా, సార్, అట్లీస్ట్ కాలేజ్ ప్రెమిసెస్లో ఉన్నప్పుడు you recommend that the cell phones should be banned. వాళ్ళు మే మేజర్గా అడిగింది, ఇంపార్టెంట్ రికమెండేషన్ వాళ్ళు అడిగింది ఏంటంటే, కాలేజ్ అవర్స్లలో, కాలేజ్ ప్రెమిసెస్లో ఉన్నప్పుడు మీరు సెల్ ఫోన్ అలో చేయకండి పిల్లలకి.
ఇది అలో చేయకుండా ఉండడానికి ఒక రికమెండేషన్ ఇవ్వండి. I think we recommended also. I don't know whether it will be accepted or not, but అంత పేరెంట్స్ కూడా దీన్ని గుర్తించి ఇది ఒక సామాజిక రుగ్మతగా మారిన పరిస్థితి ఉంది. ఎంతసేపు పొద్దున్న లేవగానే ఫస్ట్ చేసేది వాట్సాప్ మెసేజెస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఎక్స్ ఈ మధ్యన ట్విట్టర్ అట్లాంటివి ఏమైనా ఉందా, ఇంక ఇట్లాంటి వాటికి పోయి చాలా సమయాన్ని వృధా చేసుకోవడం జరుగుతుంది. మేము ఉన్నప్పుడు ఇన్ని అలిగేషన్స్ లేవు. మేము చదువుకునేటప్పుడు బెల్లి యాదయ్య గారి కన్నా ముందు ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ కన్నా ముందు అనుకుంటా, నైన్టీన్ సిక్స్టీస్లో మేము పుట్టినాము. నైన్టీన్ సెవెంటీస్కి వచ్చే వరకు ఎంతో కొంత స్పృహ, కొద్ది నాలెడ్జ్ అబౌట్ the society మేము మాకు అప్పటికి వచ్చింది. మాకు అప్పుడు చూస్తే వేరే ఏది లేదు, ఓన్లీ స్కూలు, టీచర్సు, లేదంటే ఏదో గేమ్స్ అట్లాంటి వాటి వాటిలో ఉండేవాళ్ళం మేము. అంటే ఇది నేను అంటే చెప్పొద్దు అని ఎగ్జాజరేషన్ కాదు, కానీ అప్పుడు స్కూల్స్ చాలా బాగుండేవి యాక్చువల్గా. డెఫినెట్గా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉండేది, ఫిజికల్ డైరెక్టర్స్ ఉండేది, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్. ఇంకొక టీచర్ స్పెసిఫిక్గా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అని ఒక టీచర్ కూడా ఉండేది. అప్పుడు మాకు మా ఆర్ట్స్ టీచరు ఏదైనా ఫోటో ఇచ్చి కొన్ని మీరు సిమిలర్గా అట్లే ఉండేట్టు మళ్ళీ ఫోటో డ్రా చేసి కలర్ ఏమని చెప్పేవాళ్ళు మాకు. I think మా క్లాస్లో నేను ఒక్కనే మాకు కొన్ని నాకు నేను ఒక మూడు ఫోటోలు నేను సెలెక్ట్ చేసుకున్నా. ఒకటి అప్పుడు ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అంటే ఎందుకు అప్పుడు అంటే మనకు ఆ వయసులో ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ అంటే కొంచెం ఇష్టం. తర్వాత అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ, తర్వాత రాజ్యాంగం రాసిన వ్యక్తి, అప్పుడప్పుడే మాకు సోషల్ స్టడీస్ టీచరు, ఈ మధ్యన నేను వాళ్ళ అబ్బాయిని రవి కూడా పరిచయం చేసిన, చాలా ఇంప్రెసివ్ టీచర్ ఉండే యాక్చువల్గా. మాకు హెడ్ మాస్టర్ కూడా ఉండే ఆయన. అప్పుడప్పుడు ఆ- ఆ ముందు ముందే మాకు ఆయన అంటే టీచ్ చేస్తూ సోషల్ స్టడీస్, రాజ్యాంగం, గవర్నమెంట్, మినిస్టర్స్ ఇవన్నీ చెప్పడం జరిగింది. అందుకో నాకు రాజ్యాంగం పట్ల ఒక విపరీతమైన ఇష్టం ఏర్పడి ఈ రాసిన వాళ్ళు ఎవరంటే అంబేద్కర్. ఈ మూడు ఫోటోలు నేను పుస్తకంలో నుంచి కట్ చేసి తీసుకొచ్చి వాటికి అన్ని గ్రిడ్స్ కొట్టి, పెన్సిల్తోని గ్రిడ్స్ కొట్టి, ఆ గ్రిడ్స్ మళ్ళీ ఫాలో అవుతూ నేను ఓన్గా ఇంకొద్ది ఎలాబరేట్ చేసి డ్రా చేసి కలర్ చేసి ఇవ్వడం జరిగింది. అప్పుడు అంటే దీనివల్ల ఏమొస్తుందంటే ఒక స్పృహ. అంబేద్కర్ అంటే అప్పుడే మాకు అంటే ఆ చిన్న ఏజ్లో, అప్పుడు I think I was in the ninth class, అప్పుడే ఒక విపరీతమైన ఇష్టం, ఒక క్రేజ్ టైప్ ఉండేది. ఆ క్రేజ్ అఫ్ కోర్స్ కంటిన్యూ అయింది. తర్వాత అప్పుడు ఇట్లా బర్త్డేలు ఇవన్నీ జరుపుకునే సందర్భం లేదు. బట్ ఇప్పుడు చాలా ఎవ్రీ ఇయర్ మనం బర్త్డే జరుపుకుంటా ఉన్నాం, మహనీయుల జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం, ఆయన గురించి చదువుతూ ఉ- ఆ, ఉన్నాము. సో ఎంతో కొంత స్ఫూర్తి పొందాల్సిన అవసరం చాలా ఉంది. పర్టికులర్గా ఇంతకుముందు నేను ఎప్పుడు నాకు ఆ వర్డ్ దొరకలేదు, బెల్లి యాదయ్య గారు చెప్పింది అది, మీరు ఇప్పుడున్న జనరేషన్ మా కలలు, you are dreams of us. యాక్చువల్గా మాకున్న కలలు ఏంటంటే, మాకున్న స్వప్నాలు అంటే మీరు నెక్స్ట్ జనరేషన్ మీది, ఈ దేశాన్ని ఏం చేయాలన్నా కూడా మీ చేతిలో ఉంది. కాబట్టి ఒక మంచి సామాజిక స్పృహతోని, Let us let us think about the society. ఏదో చారి పరమేశ్వరులు చెప్పినట్లు ఈ ఒక చారినో ఒక పరమేశ్వరే కాదు, ఒక మల్లేష్ కాదు, అందరూ ఆ డైరెక్షన్లో ఆలోచించి ఏది మంచిది మనకు సొసైటీకి. ఎందుకంటే you have ample time, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి ఉన్న కాడికి, ఒక మీరందరూ కలిసి ఒక దగ్గర ఉంటున్నారు. సో let us discuss, ఏదో వేరే ఆలోచించకుండా వేరే గురించి మాట్లాడకుండా let us discuss about certain useful things which are useful to the society, which are useful to you. ఇవి మాట్లాడుకొని ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఒక ఆలోచన శక్తిని పెంపొందించుకుంటే బాగుంటుంది. ఉన్న టైంను యూజ్ చేసుకొని మా పిల్లలందరూ అంటే what I wish is that all of you should be responsible citizens. యాక్చువల్గా అది important. First of all settlement వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మీరు గ్రోత్ అవుతుంది, మ్యారేజెస్ అవుతాయి, ఫ్యామిలీస్ రేజ్ చేస్తారు. But these are all things which are not so important. But important thing is that you must all be a responsible citizens. అది ఎప్పుడు సాధ్యమైందంటే సొసైటీని చదివినప్పుడు, సొసైటీని గురించి అర్థం చేసుకున్నప్పుడు ఇది సాధ్యమైందని చెప్తూ, అంటే ఇంకా ఎక్కువ నేను వీళ్ళ గురించి, మా పూలే గారి గురించి కానివ్వండి, అంబేద్కర్ గురించి కానివ్వండి, ఎందుకంటే చాలా విషయాలు చెప్పడం జరిగింది. పర్టికులర్గా అంటే అంబేద్కర్ ఆయన ఉన్నప్పుడు పెద్ద మేము లేము, అంటే మేము ఇంకా పుట్టలేదు బహుశా. బట్ జగ్జీవన్ రామ్ గురించి మాకు తెలుసు. మేము నేను మేము ఉన్నప్పుడు, మేము స్కూల్లో ఉన్నప్పుడు nineteen seventy six, seventy seven, seventy ఎయిట్లో he was there very very active in the politics. అప్పుడు ఆ, ఇందిరాగాంధీతో విభేదించి కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ సిఎఫ్డి అనే పార్టీ పెట్టి, తర్వాత జనతా జనతా పార్టీలో మెర్జ్ చేసి has become deputy prime minister. అప్పుడు ఎక్కువ మేము ఆయన గురించి చదివేది, వినేది. రోజు పేపర్ చదివినప్పుడు ఆయన పేరు డెఫినెట్గా వచ్చేది. సో అట్లా మాకు ఆయన గురించి తెలుసు. సో ముగ్గురు మహనీయుల జయంతి ఉత్సవాలు పర్టికులర్గా is coincidence, అందరూ కూడా ఏప్రిల్ మాసంలోనే పుట్టడం జరిగింది. అందరి స్ఫూర్తికి మనము నివాళులర్పిస్తూ వాళ్ళ స్ఫూర్తితోని మనం ముందుకు పోవాలని కోరుకుంటూ, అంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పర్టికులర్గా మరి రవి, అట్లాగే ఓఎస్డి గారు, మద్దిలేటి గారు, వీళ్ళందరినీ అభినందిస్తూ, మిత్రులు బెలియాదయ్య గారు మీకు తెలుసు, చాలా మంచి కవి, విమర్శకుడు, మంచి అంటే ఒక ప్రోగ్రామ్ నేను కూడా పోయినా యాక్చువల్గా. ఆయన పాడిన పాట పుస్తకం అమ్మ వంటిది అనేది I think second time ఇది నేను వినడం. చాలా మంచి పాట. ఒక అబ్బాయి ఇక్కడ ఉండే వెళ్ళిపోయిండు. చాలా అంటే ఒక ఏదో ట్రాన్స్లో పోయి వినడం జరిగింది. ఎ- ఎక్కడ లేడు ఇప్పుడు. నేను ఆ అబ్బాయిని గమనిస్తా ఉన్నా, మీరు ఆ పాట పాడుతున్నప్పుడు almost went into a kind of trance. అట్లాంటి మంచి పాట, యాక్చువల్లీ చాలా మీనింగ్స్ ఉన్న పాట. చాలా పుస్తకాలు రాసిన వ్యక్తి, చాలా డౌన్ ట్రాడెన్, ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీరు అందరూ కూడా ఇంతకుముందు చెప్పిండు, వాళ్ళ ఊర్లో ఒక జెర్సీ ఆవులను కాసే స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిందంటే, అన్ని పుస్తకాలు రాసిందంటే it's not so అంత ఈజీ కాదు. ఒక ఒక, ఒక పుస్తకం రాయాలంటే నేను చదువుల కల పుస్తకాన్ని ఇన్సిడెంటల్గా నేనే ఆ, ఆ ప్రోగ్రాంలో నేను ఉన్నాను ఆవిష్కరణ సభలో. చదువు గురించి అనేక విషయాలని ఆల్మోస్ట్ ఆల్ the విషయాలు ఆయన స్పృశించడం జరిగింది. అంత పుస్తకం రాయాలంటే ఆయన ఎంత, ఆయన మస్తిష్కం ఎంత కష్టపడితే ఆ పుస్తకం వస్తుందని అనుకున్నా. తర్వాత ఈ మధ్యన ఒక, ఆ, జయరాజు గారు ఒక పాట రాశారు, శిలా నీవే శిల్పం నీవే, అట్లాంటి పాట ఒకటి ఉంది. అందులో ఒక స్టాంజా ఉంటుంది, కలత పడకుండా మనసు కావ్యమవుతుందని. సో ఎంత కలత పడితే, ఎంత మస్తిష్కాన్ని ఎంత కష్టపెడితే అన్ని పుస్తకాలు వస్తాయని ఒకసారి ఆలోచించండి. సో అట్లాంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మరొకసారి మీరందరూ కూడా ఒక మంచి స్టేజ్లో ఉండాలని కోరుకుంటూ మరొకసారి మా ఈ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు కూడా అప్రిసియేషన్ చెప్తూ, పర్టికులర్గా బెల్లి యాదయ్య గారికి I'm thankful to you for making this day. అంటే ఒక మంచి కవిని వీళ్ళందరూ కూడా నేను పరిచయం చేసే అదృష్టం మాకు దక్కినందుకు. అట్లాగే ఆయన చాలా టైం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీకు చెప్పండి, త్రీ థర్టీకి లేచి he is prepared for this. అంటే ఒక కవి లక్షణం అది. నాకు కూడా అప్పుడప్పుడు మెసేజ్లు వస్తూ ఉంటాయి, చిన్న, ఆయన రాసిన చిన్న చిన్న వ్యాసాలు నాకు వస్తూ ఉంటాయి, చదువుతూ ఉంటాను. బట్ నేను జనరల్గా చదివి అంటే కామెంట్ చేస్తే అది ఎక్కడ నేను నా కామెంట్ ఎక్కడ తప్పు అవుతుందని నేను ఎక్కువ కామెంట్ చేయను, ఎందుకంటే అంత పరిజ్ఞానం నాకు లేదు భాష మీద, అందుకే నేను ఎప్పుడు కూడా కామెంట్ చేయను. సో ఎనీవే thanks అండి యాదయ్య గారు for coming all the way, అంటే టైం తీసుకుని ఇక్కడికి వచ్చినందుకు. అట్లాగే విద్యార్థులు కూడా చాలా టైం అయింది, లంచ్ టైం అయిపోయింది. సో అందరికీ కూడా I appreciate all of you for being here and thank you, thank you very much.
ఇప్పటిదాకా ఓపిక పట్టుకున్నారండి. ఒక త్రీ మినిట్స్ ఓపిక పట్టుకోండి. సిస్టమాటిక్ ఒక గ్రూప్ ఫోటో దిగి మనం అందరం వెళ్దాం. Thank you, thank you sir, thank you very much. ఈ ప్రోగ్రామ్ ని క్రియేట్ ఈ ప్రోగ్రామ్ ని ముగ్గురు జయంతి, మహనీయుల జయంతిని అందరినీ ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఇంత విజయవంతంగా చేయడంలో మన ముందు పెట్టినందుకు thank you sir. అదేవిధంగా ప్లీజ్ ప్లీజ్ ఒక త్రీ మినిట్స్ లో క్లోజ్ చేస్తాం. అదేవిధంగా మన కీనోట్ స్పీకర్ డాక్టర్ బెల్లి ఎల్లా యాదయ్య గారిని సా- సార్ గారిని సన్మానించాల్సిందిగా ఒక వీసీ రిజిస్టర్ గారిని ఈ విజ్ఞప్తి, శాలువాతో సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి సార్. ఈ చిరు సన్మాన కార్యక్రమ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా.